Delhi C M Arvind Kejriwal తీహార్ జైల్లో ముప్పు పొంచి ఉన్నట్లు తెలుస్తుంది. ప్రస్తుతం ఢిల్లీ లిక్కర్ స్కామ్ కేసులో అరెస్టైన కేజ్రీవాల్ పద్నాలుగు రోజుల జ్యుడిషియల్ రిమాండ్ మేరకు తీహార్ జైలులో ఉన్నారు. జైలులో కేజ్రీవాల్ను జైలు నెంబర్ టూలో ఉంచారు అధికారులు. ఇది హై రిస్క్ వార్డ్. గతంలో ఇక్కడ హత్యలు కూడా జరిగాయి. రెండు వేల ఇరవై ఒకటిలో అరెస్టైన జైలుకు వచ్చిన శ్రీకాంత్ రామస్వామి అనే నిందితుడిని ఇక్కడ గ్యాంగ్ వార్లో చంపేశారు. ఇదే క్రమంలో కేజ్రీవాల్కు ముప్పు పొంచి ఉన్నట్లు సమాచారం అందడంతో అధికారులు అప్రమత్తమయ్యారు. ఇదే జైలులో ఉన్న కొన్ని గ్యాంగ్లు పాపులర్ అయ్యేందుకు ఆయనపై దాడి చేసే అవకాశం ఉందని అంచనా వేశారు. దీంతో ఏదైనా అత్యవసరమైతే తక్షణమే స్పందించేందుకు కేజ్రీవాల్ గదికి అత్యంత సమీపంలోనే క్విక్ రెస్పాన్స్ టీంను ఏర్పాటు చేశారు. ఇప్పటికే ఖలిస్తానీ ఉగ్రవాది Sikhs for Justice chief Gurpatwant Singh Pannun నుంచి కేజ్రీవాల్కు బెదిరింపులు వచ్చాయి. తీహార్ జైల్లోనే ఖలిస్తానీలు దాడి చేస్తారని వాటిల్లో హెచ్చరించాడు. ఈ మేరకు ఇటీవల వీడియోను విడుదల చేశాడు. మరోవైపు జైలులో కేజ్రీవాల్ ఆరోగ్యం రోజు రోజుకు క్షీణిస్తుందని, దాదాపు నాలుగు పాయింట్ ఐదు కేజీల బరువు తగ్గారని ఆప్ వర్గాలు తెలుపుతున్నాయి. నిన్న ఆయన షుగర్ లెవెల్స్ పడిపోవడంతో మెడిసిన్ ఇచ్చారు. కాగా సీఎం బరువు తగ్గడంపై డాక్టర్లు కూడా ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. కానీ తీహార్ జైలు అధికారులు మాత్రం జైలుకు చేరుకున్నప్పుడు ఆప్ అధినేత బరువు యాభై ఐదు కిలోలని, అది స్థిరంగా ఉందని చెప్పారు. కేజ్రీవాల్ ఆరోగ్యం బాగానే ఉందని, షుగర్ లెవెల్స్ సాధారణంగానే ఉన్నాయని తెలిపారు. ఈ ఉదయం కూడా సీఎం తన సెల్లో యోగా, ధ్యానం చేసి ఆపై తన బ్యారెక్లో నడిచారని తెలిపారు.